హాయ్ అండి, అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. పుట్ట దగ్గరికి పోయి పాలు పోసి అయితే వచ్చేసాము. ఇగోండి బీరకాయ కర్రీ చేసుకుందాము. కొద్దిగా పెరుగు, టమాటో, ఎండు కొబ్బరి, నువ్వులు వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. చేదు ఉన్నది లేనిది బీరకాయ ఇట్లా నోట్లో పెట్టి చూసుకోవాలి. తోలంతా పీల్ చేసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని మీరు ఏ షేప్లో కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే కొర్రలు వండాను, దానిపైకి చపాతీ అయినా బాగుంటుంది, రైస్ అయినా బాగుంటుంది. ఇలా చిన్నగా తరిగి పెట్టుకోవాలి. మిక్సీ జార్లో ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక అల్లం ముక్క, ఎండు కొబ్బరి, నువ్వులు ఒక మూడు స్పూన్ల వరకు నువ్వులు వేసుకుంటే గ్రేవీని బట్టి మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ నువ్వులు యాడ్ చేసుకోవాలి, తక్కువ కావాలంటే తక్కువ నువ్వులు వేసుకోవాలి. ఒక రెండు టమాటాలు రెండు స్పూన్ల వరకు పెరిగేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్ది కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొద్దిగా పసుపు. ఇప్పుడు తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ కూడా వేసేసి మనకి శనగపప్పు ఒక మూడు స్పూన్ల వరకు శనగపప్పు కడిగి నానబెట్టుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసి వండినట్లయితే చాలా చాలా బాగుంటుంది. నేను ఒక మూడు స్పూన్ల వరకు పచ్చి శనగపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టి అది వేసుకున్నాను. కొద్దిగా రాలుప్పు. మనకి బీరకాయలు ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఇలా కొద్ది కరివేపాకు వేసి మనం రుబ్బుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసుకుందాము. ఈలోపు కొద్ది కారం పొడి, నేను గరం మసాలా అనేది వేయట్లేదు, ఎందుకంటే మనకి దీంట్లోనే జీలకర్ర ధనియాలు వేసుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదు. కొద్దిగా మిక్సీ జారి కడిగి ఆ వాటర్ యాడ్ చేశాను. బాగా కలిపేసుకొని స్టవ్ మీడియంలో పెట్టుకొని చక్కగా ఉడికించుకోవడమే. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామంది నాగుల చవితి అంటే పుట్ల పాలు పోసి అక్కడ పటాకీలు కూడా కాలుస్తారండి పల్లెటూరులో. లాస్ట్లో ఇలా కొత్తిమీర అయితే వేసుకోండి. చాలామందికి చెవు నొప్పి, చెవులో చీమ అనేది కారుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు పుట్టలో పాలు పోసి దండం పెట్టుకుంటే తగ్గుద్దండి. చాలామంది ఇది మూఢనమ్మకం అని అనుకోవచ్చు, కానీ చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళందరూ కూడా చెవు నొప్పి ఉంటే చాలు పుట్ట దగ్గర తీసుకెళ్ళి పుట్ట మట్టి అనేది బొట్టు పెట్టి పాలు పోపించేవాళ్ళు.